మన కొరకు ప్రాణం పెట్టిన యేసయ్యకు ఏమిస్తున్నావు నువ్వు? మొదట రక్షణ పొందినప్పుడు ఎంతో ప్రార్థన చేస్తాం. ఎక్కడ ప్రార్థనలు అంటే ఎక్కడ పోతాం, ఎక్కడ విస్టింగులు అంటే ఎక్కడ పోతాం, ఎక్కడ సభలుంటే పరిగెడుతాం, పరిగెడతాం, పరిగెడతాం, పరిగెడతాం. పరిగెట్టిన తర్వాత రాను రాను సల్లారిపోతాం. మనం ఎట్టిపోలే ఉండాము, సల్లారిపోయే అనుభవంలో ఉండామా? నువ్వే ప్రార్థనలో కూర్చోకపోతే నీ పిల్లలు ఎలా ప్రార్థనలో కూర్చుంటారు? నువ్వు వ్యర్థమైన సంభాషణ కొరకు వ్యర్థముగా తిరుగుతూ వ్యర్థముగా సమయాన్ని వృధా చేస్తుంటే నీ కుటుంబముకు ఆశీర్వాదం ఎలాగొస్తుంది? ఎలాగొస్తుందండి? మన కుటుంబాన్ని కట్టాలన్న ఒక ప్రార్థన ఒక ఆయుధముగా ధరించుకోవాలి. హల్లెలూయా. ఆయుధముగా ధరించుకొని ఉన్నప్పటికీ సంహార దూతైనా, ఎవరైనా కీడు చేయాలన్నా, ఎవరైనా నీకు హాని చేయాలన్నా, ఎవరన్నా నీకు ఏదన్నా చేయాలనుకున్నా కూడా దేవుడు నిన్ను కంచె వేసి కాపాడాడు. హల్లెలూయా. ఎందుకంటే నువ్వు దేవుని ఎదుట మొరపెట్టావు గనుక, దేవుని ఎదుట నువ్వు దేవునికి అప్పగించావు గనుక నీ సమస్య ఏమిటో, నీ బాధ ఏమిటో, నీ కష్టం ఏమిటో, నీ నింద ఏమిటో, నీ బాధలేమిటో తెలుసు గనుక జీవాధిపతి అయిన జీవం కలిగిన దేవునికి రహస్యమందున దేవుడు చూచుతూ ఉన్నాడు. హల్లెలూయా. పగులల్లా ఎక్కడికి వెళ్ళావు అని అడిగితే, ఎక్కడికి వెళ్ళావు సహోదరి సహోదరుడా అని అంటే, జాబ్ కొరకు ప్రయత్నం చేశాను కానీ విఫలమైపోయింది అని చెప్తారు. విఫలం ఎందుకు అవుతుంది? చదువుకు తగ్గట్టుగా జాబు వస్తుంది, నువ్వు ప్రయాసపడడం లేదు. నేను ఇంతగా చదువుకున్నాను కదా, ఇంతగా కష్టపడాను కదా, ఆ కష్టం ఎందుకు ఫలించడం లేదంటే నువ్వు నా దేవుడు నాకు ఇస్తాడని ఒక విశ్వాసం నీలో లేదు. ఎందుకు ఇవ్వడు? నువ్వు దేవుని ఎదుట మొరపెట్టాలి. దేవుడు నేను ఇప్పుడు బయటికి వెళుతూ ఉన్నాను, నా పని కొరకు నేను వెళుతూ ఉన్నాను, నా పని నువ్వు చేయాలి, నా పని నువ్వు చేయాలి. అవమానపరచబడుతున్నాను, నిందించబడుతూ ఉన్నాను, తల ఎత్తుకోలేకపోతే నా కుటుంబంలో సరైన పోషక ఆహారం కూడా లేదు, నా కుటుంబంలో సరైన కుటుంబంలో ఏది లేదు. ఆర్థిక పరంగా దరిద్రంగా రుణ బాధలు, అప్పులు, సమస్యలు ఇలాంటివి వెంటాడుతున్నాయి. మరణానికి గురైపోతున్నారు చాలామంది. కుటుంబాలలో భార్యాభర్తల మధ్యలో నెమ్మది, శాంతి, సమాధానం, ప్రేమ, అనురాగాలు లేక కుటుంబాలలో నష్టపోతున్నారు. కుటుంబాలు నరకానికి వేడిచిక వెళుతుంది సాతాను. సాతాను సితకతొక్కాలన్నా, సాతాను బెదిరించాలన్నా, సాతానులో ఉన్న నత్యంతరాలు గుర్తు పట్టాలంటే మోకాటి ప్రార్థనకి ఎంతైనా అవసరమండి. హల్లెలూయా.
ఎందుకంటే నువ్వు మోకరించి ప్రార్థన చేసినప్పుడు నీ ముఖం ప్రకాశించబడుతూ ఉంది. నువ్వు మోకరించి విజ్ఞాపన చేసినప్పుడు నువ్వు తేజస్సును చూస్తావు, దేవుని ప్రత్యక్షతను చూస్తావు, దేవుని ముఖ దర్శనము చూస్తావు, దేవుని ముఖ కాంతిని చూస్తావు. అందుకని దేవుని ఎదుట మొరపెట్టుకున్నప్పుడు ప్రాణాత్మ శరీరాలు బలిపీఠముగా సమర్పించాలి. దేవుడా, నేను గడిచిన కాలమంతా నేను ఇలాగా ఉన్నాను.